Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. మన తెలంగాణ రాష్ట్రంలో ఉచిత విద్యుత్ హామీ పథకానికి సంబంధించిన ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు చెప్దాము. సో ఈ హామీ అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు, అలాగే దీనికి సంబంధించిన ఇంపార్టెంట్ న్యూస్ గురించి మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేసి ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా మన అప్డేట్లో చూద్దాం. అప్డేట్లో చూసుకున్నట్టయితే వచ్చే నెలలో ఉచిత విద్యుత్ హామీ అమలు అని చెప్పేసి మన మంత్రి గారు అయితే ప్రకటించడం అయితే జరిగింది. సో ఇక్కడ మనం చూసుకుంటే ఎన్నికల్లో ఇచ్చిన 6 గ్యారెంటీలను తప్పకుండా అమలు చేస్తామని చెప్పేసి మంత్రి కోటంరెడ్డి వెంకటరెడ్డి స్పష్టం చేశారు. 100 రోజుల్లో హామీలు అమలు చేసి తీరుతాము. వచ్చే నెల నుంచి ఇంటికి 200 యూనిట్ల ఉచిత విద్యుత్ హామీ నెరవేరబోతుంది. కేసీఆర్ సర్కార్ నిర్వాహకంతో రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల్లో గుల్లయింది, అందుకే హామీల అమల్లో జాప్యం నడుస్తుంది. అలాగే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్కు ఒక్క సీటు కూడా రాదు అని చెప్పి విమర్శించారు. సో ఇదండి మనకు వచ్చిన అప్డేటు. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే వచ్చే నెల నుంచి ఇంటికి 200 యూనిట్ల ఉచిత విద్యుత్ హామీ అయితే నెరవేరబోతుందని చెప్పేసి మన మంత్రిగా అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఎవరైతే అర్హులు ఉన్నారో, సో ఈ పథకానికి సంబంధించి ఎవరైతే మన తెలంగాణ రాష్ట్రానికి చెందిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు మాత్రమే ఈ పథకానికి అయితే అర్హులండి. సో వచ్చే నెల నుంచి మనకు ఈ 200 యూనిట్ల వరకు వాడినంత వాడారనుకోండి, సో దీనికి సంబంధించి ఎలాంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేదు. దాని తర్వాత మీకు వచ్చే యూనిట్స్ బట్టి వాళ్ళైతే కరెంటు బిల్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇదండి మనకు వచ్చిన అప్డేట్. సో దీనికి సంబంధించి ఇంకా ఎలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. అలాగే ఈ వీడియోని లైక్ చేసి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.